ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అందుకే శ్రీ గురుదేవుడు పరీక్షించి యోగ్యుడైనటువంటి వానికి మాత్రమే తత్వోపదేశాన్ని గురుదేవుడు చేయాలి, గురువరుడైనటువంటి వాడు అని చెబుతూ, అంతేకాదు స్త్రీల కోసం ప్రాకులాడేటువంటి వారి కోసం, పరస్త్రీ యొక్క వ్యామోహం కలిగినటువంటి స్త్రీ లంపటులైనటువంటి వారి కోసం ఈ బోధ చేయనేకూడదు. అంతేకాదు పరమ మూఢత్వముతో ఉండేటువంటి, చాదస్తంతో ఉండేటువంటి వారు, పరమ మూర్ఖులైనటువంటి వారికి కూడా ఈ యొక్క గురుగీతా శాస్త్రాన్ని గురించి తెలియజేయకూడదు. ఇంకా కూడా విషయాల పట్ల ఆసక్తితో ఉన్నటువంటి వాని యొక్క మనసు నిగ్రహింపబడదు కాబట్టి అటువంటి మనసు కలిగిన వారికి కూడా ఈ గురుగీతా శాస్త్రాన్ని గురించి ఏమాత్రమూ తెలియజేయకూడదు. ఇంకా వేదాలను నిందించేటువంటి వారికి, పవిత్రమైనటువంటి మహనీయులైన సాధువులను దూషించేటువంటి వారికి కూడా స్వభావంగానే అంటే సహజంగానే ఈ గురుగీతా శాస్త్రాన్ని గురించి ఎప్పటికీ వచింపదగదు అని చెబుతూ, అంటే బోధించేటువంటి స్వభావము కలిగి ఉండకూడదు, వారికి చెబితే బాగుండు అనేటువంటి స్వభావం కూడా ఉండకూడదు అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ, ఇంకా కూడా దీనికి ప్రామాణికంగా ఏమని చెప్తూ ఉన్నారు అంటే, అజ్ఞానముతో నిండిపోయినటువంటి ఈ ఇంద్రియ సంఘాతమైన ఈ దేహమే సత్యము అని భావించేటువంటి వానికి, ఈ అసత్య విషయాల పట్ల విరక్తి లేనటువంటి వానికి ఎవరైతే బోధిస్తారో, అంటే దేహమే సత్యమని, ఈ జగత్తే నిత్యము అని భావించేటువంటి దృశ్యమాన వస్తుతతిలో రమించేటువంటి వానికి, అంటే ఏమాత్రము కూడా సత్య వస్తువు పట్ల ఆసక్తి, ఈ దృశ్యమాన జగత్తు పట్ల విరక్తి లేనటువంటి వానికి నీవే బ్రహ్మమువు అనేటువంటి తత్వోపదేశం గనక చేసినట్లయితే, ఆ విధంగా గురువు చేసినట్లయితే శిష్యుణ్ణి ఆ గురువు మహాపాతకంలో పడదోసిన వాడే అవుతాడు కదా.
అని చెబుతూ, అంతేకాదు అసలు మొట్టమొదట ముముక్షు అయినటువంటి వాడు అంటే నేను మోక్షము చెందాలి, ఈ కోరికలు నిగ్రహించాలి, ఈ కోరికలు సత్యమైనవి కావు, ఈ కోరికల ద్వారా పొందినటువంటి ఫలితము కూడా శాశ్వతమైనది కాదు. కాబట్టి ఈ కోరిక తీరితే మరొక కోరిక పుట్టకుండా ఉంటుందా? అది పుడుతూనే ఉంటుంది. కాబట్టి ఈ కోరికలను నేను నిగ్రహించాలి, వీటి ద్వారా ఉండేటువంటి విషయము స్థిరమైనది కాదు అనే భావాన్ని ఎవడైతే గ్రహిస్తాడో అటువంటి వాడు పరమ గురువుని పొంది పరమార్థతత్వాన్ని పొందాలి అనుకునేటువంటి వాడు ముముక్షువు, అంటే ముక్తత్వాన్ని చెందాలి. ఈ యొక్క శారీరకమైనటువంటి రాకపోకలు ఉపాధి భేదాలతో కూడుకొని అనేక జన్మ పరంపరలుగా శరీరాలు ధరిస్తూ వదులుతూ ఉండేటువంటి ఈ స్థితిని శాశ్వతంగా పరిష్కరించుకోవాలి అనుకునేటువంటి వాడే మోహాలను నిగ్రహించాలి, మోహాలను వదిలివేయాలి, దేహాల పట్ల ఉన్న మోహాలు నశింపజేసుకోవాలి అని ఎవడైతే కోరుకుంటాడో ఆ కోరుకునేటువంటి వాడే ముక్తిని కోరేటువంటి వాడు, వాడే ముముక్షువు అయినటువంటి వాడు. ఆ ముముక్షువు అంటే మోక్షము చెందాలి అని కోరిక కలిగిన వాడు, వాడు గురువు దగ్గరకు వచ్చేటప్పుడే శమము అనేటువంటి అంతరేంద్రియ నిగ్రహము, దమము అనేటువంటి దశేంద్రియాలు జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలను నిగ్రహించుకొని ఇంకా కూడా సాధన చతుష్టయ గుణాలను శోధిస్తాడు. అంటే దానిలో అనుభవసారాన్ని పొందుతాడు. అంటే ఏ విధంగా అంటే సత్యమైనటువంటి వస్తువేది, అసత్యమైనటువంటి వస్తువేది, నిత్యమైనటువంటి వస్తువేది, అనిత్యమైనటువంటి వస్తువేది. నిత్యమైనదేంటి? సర్వవ్యాపకమైనటువంటిది, రెండవది లేనిది అయినటువంటి పరమాత్మ తత్వం. అయితే అనిత్యమైనటువంటిది వచ్చిపోయే స్థితి కలిగి అనేకమైనటువంటి మరి భా ఏది షడ్భావ వికారాలు కలిగినటువంటిది, ఆరు రకాలైన అంటే గర్భంలో పడటం, పుట్టడం, కొంచెం పెరగడం, తర్వాత బాగా వర్ధిల్లడం, ఆ తర్వాత కొంచెం ఆ వర్ధిల్లేది కూడా కాస్త మళ్ళీ వెనుకకు మళ్ళడం, మళ్ళీ తర్వాత నశించిపోవడం, ఈ విధంగా అనేక రకాల మార్పులకు లోనయ్యేటువంటి దేహాలు అనేవి వచ్చిపోయేటువంటి స్థితి కలిగినది. ఆ స్థితి కలిగినటువంటి దేహాలు బాల్య యవన కౌమార వార్ధక్య దశలలో ఉండేటువంటి ఈ యొక్క పుట్టినట్లుగానే ఉండి కొనసాగుతున్నట్లుగా ఉండి దేహపతనం జరిగిపోయేటువంటిది. ఈ దేహాన్ని ఆసరా చేసుకొని ఉన్నటువంటి ఈ దృశ్యమాన జగత్తు, ఈ దేహాల సముదాయాలే వచ్చిపోయే స్థితియే జగత్తు. కాబట్టి దీన్ని ఆసరా చేసుకుని ఉన్నటువంటి ఈ జగత్తును, ఈ దృశ్యమాన వస్తువును అది సత్యమని, దేహం నిత్యమని భావిస్తూ ఉన్నాను. సత్యమైనటువంటిది శాశ్వతమైన పరమాత్మ వస్తువు తప్ప మిగతాదంతా కూడా వచ్చి పోయే స్థితి కలిగినది, స్థిరమైనది కానే కానిది, అస్థిర వస్తుతతి అని భావించినప్పుడు, అంటే తనకంటే చిన్న పెద్ద మరి అనేక రకాలైన జీవజాతులు అనేక రకాల ఉపాధులతో కూడినటువంటి కూడా వస్తూ పోతూ ఉన్నటువంటి స్థావర జంగమాదులతో కూడుకొని కూడా పోతూ ఉండడం చూసినప్పుడు తన శరీరం కూడా వచ్చింది, వచ్చి ఇంతకాలం అయ్యింది అని తానే లెక్కించుకుంటాడు, లేదా తన పెద్దవాళ్ళు చెప్పిన క్రమానుగతంగా ఆ లెక్కను సరిచూసుకుంటాడు. అది ఏమని చెప్తారు? నూరు సంవత్సరాలు ఆయువటందరు మానవాళికిన్, అంటే మనుష్య శరీరానికి వంద సంవత్సరాలు అంటే పక్కాగా వంద సంవత్సరాలు బ్రతుకుతామా? లేదు. అది బాల్యంలో పోవచ్చు, లేదా యవ్వనంలో పోవచ్చు, ప్రమాదవశాత్తు పోవచ్చు, రోగవశాత్తు పోవచ్చు, లేదా వానికి కలిగిన క్షణికావేశంలో పోవచ్చు, లేదా ఎవరి చేతన చంపబడవచ్చు, లేదా కాస్త దీర్ఘకాలం ఉండి ఒక తొంభై సంవత్సరాలు వంద సంవత్సరాల వరకు బ్రతికి ఎట్లయినా సరే వంద సంవత్సరాలకి దేహపతనము అనేటువంటిది తప్పదు కదా. అలా జరిగినప్పుడు ఇది వచ్చింది అంటే పోతుంది. ఈ పోయేటువంటి తత్వం ఉన్నటువంటిది ఇది కాదు, సత్య నిత్య శాశ్వతమైన వస్తుతదే సత్యమైనది అని భావించినప్పుడు అప్పుడు అసత్య వస్తువుల పట్ల వానికి విరక్తి కలుగుతుంది. ఎంత విసుగు జనిస్తుంది అంటే ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము. ఈ ఇహమునందు అంటే ఇహ మూత్రార్థ అంటే మనం వమనం చేసుకున్నటువంటి పదార్థం పట్ల ఎంత ఏహ్యభావం కలిగి ఉంటామో, మరి మూత్రపురీషాలు వదిలినప్పుడు వాటి పట్ల ఎంత ఏహ్యభావం కలిగి ఉంటామో, మలమూత్ర విసర్జన తర్వాత ఎంత వాటి వంక చూడబుద్ధి కాకుండా ఎలా ఉంటామో అంత విరక్తి ఈ దృశ్యమాన వస్తుతతి యందు తన యొక్క అస్థిర దేహము పట్ల కూడా వానికి కలుగుతుంది. ఎందుకు? వాడు పరమాత్మ తత్వాన్ని గురించి తెలిసి ఉన్నాడు, దానిని అంటి ఉండాలి అనుకుంటున్నాడు, దాని గురించి తెలియడం లేదు. అంత విరక్తి కలిగి ఉండడమే అంటే వానికి ఇంకా ఈ దేహముతో ఉన్నటువంటి శరీరాలతోటి పుణ్యం చేసుకొని స్వర్గాలను అనుభవించాలి, ఇప్పుడు నరకంలో ఉన్నాను నేను అమరులు అనుభవించేటువంటి ఆనందాన్ని పొందాలి అనేటువంటి ఆ కోరికలు కూడా, పుణ్యతమమైనటువంటి కోరికలు కూడా ఏమవుతాయి? పుణ్యతమమైనటువంటి శరీరాన్ని తెచ్చిపెడతాయి. మొత్తానికి ఉపాధి అయితే తప్పదు. అది దేవతా ఉపాధి, మానవ ఉపాధి, జంతుజాలాదుల శరీర ఉపాధి, స్థావర జంగమాది రూపాలలో ఏ ఉపాధి అయినా కావచ్చు. అటువంటి ఉపాధి అనేది తప్పదు. ఉపాధి లేనటువంటి స్థితి, శాశ్వతమైన సర్వవ్యాపకమైన పరమాత్మ తత్వాన్ని పొందుకునేటువంటి స్థితి ఏమిటి అన్నప్పుడు ఈ యొక్క ఈ విషయ సంబంధమైన విషయాల పట్ల దృశ్యమాన వస్తుతతి పట్ల వానికి విరక్తి తత్వం కలుగుతుంది. ఎటువంటి విరక్తి అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నాం. అంటే ఏహ్యమైన అసహ్యమైన పదార్థాల పట్ల చూడ చూడటానికి కూడా ఇష్టపడనట్లుగానే ఉండేటువంటి విరక్తి కలుగుతుంది. ఆ తర్వాత వానికి సమాధి షట్క సంపత్తి అనేటువంటిది, శమము దమము ఉపరతి, శమము దమము ఉపరతి తితీక్ష శ్రద్ధ సమాధానము అనేటువంటి ఆరు రకాలైనటువంటి విషయాలు వానికి కలుగుతాయి. ఏ విధంగా శమము అంటే మనం ముందే చెప్పుకున్నాం అంతరింద్రియ నిగ్రహం. మరి దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహం, అది కూడా చెప్పుకున్నాం. తితీక్ష తీవ్రమైనటువంటి కోరిక కలుగుతుంది. ఏమని? నేను పరమాత్మ వస్తువునే పొందాలి అన్నప్పుడు వానికి ఇక ఆ తితీక్షలో ప్రతిదాన్ని కూడా శీతోష్ణ సంబంధమైన, దేహ సంబంధమైన, ప్రాపంచిక సంబంధమైన, దృశ్య సంబంధమైన ఆటుపోట్లకు వాడు తట్టుకుంటాడు. కానీ వాడి మనసు మాత్రం పరమాత్మ తత్వాన్ని అంటి ఉండి ప్రక్కకు మరలదు. అంత ఓర్పు కష్ట సహిష్ణాదులతో కూడుకొని తీవ్రమైన కోరిక కలుగుతుంది పరమాత్మ తత్వాన్ని పొందాలి అని. అప్పుడు ఉపరతి ఏర్పడుతుంది. ఉప అంటే సమీపము, రతి అంటే సంయోగము. ఎవని పట్ల? పరమాత్మ తత్వముతో ఐక్యము చెందాలి అని సామీప్య స్థితిలో వాడు ఊగులాడుతూ ఉంటాడు, దాని యొక్క మార్గోపదేశము తెలియక. కానీ వాని యొక్క పూర్తి త్రికరణ శుద్ధిగా ఏమై ఉన్నాడు? పరమాత్మ తత్వంతో ఏకీకృతం కావాలి అనేటువంటి ఉపరతి భావములో అదే అది అనుసంధానం చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత శ్ర మరి శ్రద్ధ. అప్పుడు వాడు ఆ ఉపరతి తత్వంలో పొందినటువంటి అనుభవం ఏ విధంగా ఉంటుంది? శాస్త్రంలో చెప్పిన దానికి సరిపోతుంది, గురువుల ద్వారా తెలుసుకున్నటువంటి దానికి సరిపోతుంది. సరిపోయినప్పుడు వాడు ఏ విధంగా అంటే శ్రద్ధ కలుగుతుంది. ఏ విధంగా పరమాత్మ తత్వంతో ఐకి ఏకీకృతం కావాలి అంటే శాస్త్రములో చెప్పబడింది, మరి గురువుల ద్వారా పెద్దల ద్వారా వినిపించింది, నా అనుభవము మూడు ఒకటే అయి ఉన్నాయి కాబట్టి పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు అనేటువంటి తదేకమైనటువంటి శ్రద్ధ. ఆ శ్రద్ధ ద్వారా ఏమవుతుంది? నేను ముముక్షత్వము అంటే నేను మోక్షము చెందాలి అనేటువంటి సమాధాన పడిపోతుంది మనసు. అంతా శమదమాదులతోటి సాధన చతుష్టయ సంపత్తితోటి అంటే నేను మోక్షము చెందాలి అనేటువంటి కోరిక కలిగి వాడు సర్వగుణాలు కూడా సంపన్నుడై ఉంటాడు. వాడికేంది? శుద్ధ సత్వము. ఇక రజోగుణము తమోగుణము అనేవి ఉండవు. శారీరక సంబంధమైనటువంటి సౌకర్యాల కోసం వెంపర్లాడే కోరికల సముదాయం అంతా సమూహం అంతా నశించిపోతుంది. వాని యొక్క సర్వగుణాలు ఏ విధంగా ఉంటాయి? శుద్ధ చైతన్యాన్ని అంటే ఉన్నటువంటి శుద్ధ సత్వాన్ని చేరి ఉంటాడు. అలా ఉన్నప్పుడు మాత్రమే సర్వాంతర్యామి అయినా అప్పుడు పరమాత్మ ఎక్కడ ఉన్నాడు? అడుగడుగో ఆ మూల ఉన్నాడు, ఈ ప్రదేశంలో ఉన్నాడు, ఇంత ఎత్తులో ఉన్నాడు, ఇదిగో ఇలా వెళ్తే చేరతామనేది ఉంటుందా? సర్వేక సమస్తము అంటే సూది మొనమోపను సందు లేకుండా, అందు ఇందు అనేటువంటిది లేకుండా సర్వేక సమస్తము కూడా సర్వాంతర్యామి సందు లేకుండా నిండి నిబిడీకృతమై ఉన్నటువంటి వాడు. అటువంటి పరమాత్మ యందు మరి మనం ఎక్కడున్నాం? పరమాత్మ యందే ఉన్నాం. మనం ఏమై ఉన్నాం? పరమాత్మయే అయి ఉన్నాం. మనం ఎందులో ఉన్నాం? పరమాత్మలోనే ఉన్నాం అన్నప్పుడు ఇంకక్కడ మనకేమని చెప్తుంది? అహం బ్రహ్మస్మి అంటే నీవు బ్రహ్మమే అయి ఉన్నావు. అహం బ్రహ్మస్మి, నేను బ్రహ్మమునే అయి ఉన్నాను. ప్రజ్ఞానం బ్రహ్మ, ఏ పరమాత్మను తెలుసుకోవాలనేటువంటి జ్ఞాన సంబంధమైన ప్రజ్ఞ ఉన్నదో అది బ్రహ్మమే అయి ఉన్నది. ఆ ప్రజ్ఞ నేనే, ఆ ప్రజ్ఞ పరబ్రహ్మ స్వరూపమే. అయమాత్మ బ్రహ్మ, అయం ఈ యొక్క అంటే ఈ దేహము అంటే ఈ దేహాంతర్గతంగా ఉన్నటువంటి సర్వ వస్తుతతి కూడా అయం ఆత్మ, ఈ ఆత్మ పరబ్రహ్మమే అని చెప్పినప్పుడు ఇంకా తత్వమసి, తత్వము అసి అంటే సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ ఏదైతే ఉన్నదో అదే నీవు నేను కూడా. అందుకే సర్వం కల్విదం బ్రహ్మ, సర్వము నిండినటువంటి సత్తును మనం పట్టుకోగలమా? సత్తు మనమై ఉండాలి. ఆ సత్తును పట్టుకున్నప్పుడు అదే సత్తు మనమై ఉంటాం అనేటువంటి విషయాలను మహావాక్యాలు అనేటువంటి దాని ద్వారా కూడా ఈ విధంగా మనకి శుద్ధ పరబ్రహ్మమే సర్వాంతర్యామి, సర్వం కూడా అంతర్బహిర్వ్యాపకంగా లోపల వెలుపల బాహ్యమునందు భావమునందు కూడా సర్వము నిండినటువంటి ఏది సూది మొనమోపన సందు లేకుండా సర్వము తానే నిండి ఉండగా అటువంటి శుద్ధ పరబ్రహ్మము ఏదైతే ఉన్నదో అదే నీవు అని మహావాక్యోపదేశాలు కూడా మనకు అవే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. లేకపోతే మరి అటువంటి తత్వాన్ని వాడు ఏది శమదమాదులతో కూడుకొని సాధన చతుష్టయ సంపదను శోధించి గనక ఉండకపోతే, ఆ ఉండకుండా గురువును ఆశ్రయించిన వానికైతే నీవు అంతఃకరణ శుద్ధి కోసం కావలసినటువంటి సాధనను చేయునాయనా అని మరీ పంపించాలి. లేదు ఒకవేళ గనక అవన్నీ కూడా చేసుకొని సాధన చతుష్టయ సంపద లబ్ధి కూడా పొందినటువంటి సర్వగుణ సంపన్నుడైనటువంటి శిష్యుడు గురువును ఆశ్రయించినప్పుడే సర్వాంతర్యామి అయినటువంటి ఏ శుద్ధ చైతన్య పరబ్రహ్మమైతే ఉన్నదో అది నీవేనాయనా అని మహావాక్యాల ద్వారా సునిశితమైనటువంటి తీవ్రమైనటువంటి సత్యమైన శాశ్వత తత్వాన్ని మహావాక్యోపదేశము అంటే గొప్పదైనటువంటి నీవు నేను కూడా అంతము జరిగేటువంటి వాక్యము ఏదైతే ఉన్నదో అదే మహావాక్యము అనేటువంటి ఆ ఉపదేశాన్ని చేస్తాడు. అలా లేకపోతే నీవు అంతఃకరణ శుద్ధి నీకు జరగలేదు. ఏది మనోబుద్ధి చిత్త అహంకారాలు ఇంకా కూడా ప్రాపంచకాన్ని పట్టుకొని ప్రాకులాడుతూ ఉన్నవి. దానిని వదిలించుకోవాలంటే సత్యమేది అసత్యమేది ముందు గ్రహించు, ఆ సాధనను మొదలుపెట్టు, అంతఃకరణ శుద్ధి సాధించు అని ఆ మార్గాన్ని చూపాలి అని చెబుతూ, అంటే ఏ విధంగా ఉంటుంది గురుగీతను బోధించటానికి అనర్హత అనేటువంటిది ఎవరెవరికి ఉంటుంది అని తెలియజేసి, ఇంకా కూడా సర్వపాప ప్రశమనం సర్వోపద్రవవారకం జన్మ మృత్యుహరం దేవి గీతాశాస్త్రం ఇదం శివే. కాబట్టి అంటే ఈ గురుగీతాశాస్త్రం యొక్క ఫలం అనేటువంటిది ఎంత గొప్పది, మహాఫలము అని చెబుతూ, అంటే ఈ గీతాశాస్త్రము సకల పాపాలను కూడా హరింపజేస్తుంది. అంటే వాడు జన్మ జన్మాలలో ఉపాధి భేదాలలో అనేక లక్షల శరీరాలను కోటాను కోట్ల శరీరాలలో ధరించినటువంటి ఈ ఉపాధులకు మూలం ఏంటి అంటే వాని యొక్క కామనా వాసనలు, వాని యొక్క కోరికలు. ఆ కోరికలుతో కూడినటువంటిదే సకల పాపాలు కూడా కలిగి ఉంటాయి. ఆ పాపాలు కోరికలు కలిసే శరీరాలు ఉత్పన్నం చేస్తాయి. అటువంటిది కూడా ఈ గీతాశాస్త్రము అనేటువంటిది విన్నా, ఏది శ్రీ గురు గీతాశాస్త్రము అనేటువంటిది. ఎందుకు అంటే ఈ గీత మానవుల యొక్క గీతలను రేఖలను చెరిపివేస్తుంది, వారికి మహోన్నతమైనటువంటి స్థితిని కలిగిస్తుంది. అటువంటి ఈ గురుగీతా శాస్త్రము సకల పాపాలను కూడా నశింపజేసేస్తుంది, ఇలా హరించేస్తుంది. శ్రీ గురువు దగ్గర చేరి ఈ గీతాశాస్త్రాన్ని గనక శ్రవణం గావించినంత మాత్రము చేతనే వానికి గంగా జలము చేత సకల మలినాలు కూడా నశించిపోయి పరిశుద్ధుడైనటువంటి విధంగానే బహుజన్మల నుండి కూడా సంచిత రూపమై ఉన్నటువంటి పాప పంకిలము ప్రక్షాళితమే అవుతూ ఉన్నది. ఎలాగా అంటే శ్రీ గురువు దగ్గర చేరి, అంటే గురుమూర్తి యొక్క సన్నిధానములో శ్రీ సద్గురుదేవుని యొక్క సామీప్యమునందు ఆయన యొక్క సంరక్షణలో దగ్గర చేరి ఈ శ్రీ గురువు గనక శ్రీ గురుమూర్తి ఈ గీతాశాస్త్రాన్ని పఠించేటప్పుడు కానీ దీనిని గురించి వివరించేటప్పుడు కానీ ఏదైనా సరే ఈ గీతాశాస్త్రము అర్థసహితముగా కూడా ఎవరైతే చక్కగా శ్రద్ధగా అవలోకిస్తారో, శ్రవణం చేస్తారో, ఈ గురుగీతా శాస్త్రము పఠించబడేటప్పుడు ఎవరైతే దానిని శ్రద్ధగా భక్తితో వింటారో అటువంటి విన్నటువంటి వారికి ఎటువంటి ఫలితం లభిస్తుంది అంటే గంగా జలము చేత. ఇప్పుడు గంగలో స్నానం చేసినటువంటి మహాపాపాత్ములు కూడా మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి, మహాపాపాత్ములు సైతం గంగా సలిల జలసేచనము చేత మహాపాపాలు కడిగివేయబడినట్లుగానే అదేవిధంగా సకల మలినాలు కూడా నశించిపోయి పరిశుద్ధమైనటువంటి ఆత్మతత్వాన్ని విచారించేటువంటి జ్ఞానవంతుడవుతాడు. ఆ విధంగానే అనేక జన్మాల నుండి పోగు చేసుకున్నటువంటి పాప పంకిలము అనబడేటువంటి సంచిత రూపమై ఉంటుంది. మనకి ఈ సంచితము అనేటువంటిది కర్మలు మూడు రకాలు ఉంటాయి, సంచితము, ఆగామి, ప్రారబ్ధము అనేటువంటిది. ఏ విధంగా ఆగామి కర్మ అంతా కూడా ఏం చేస్తుంది అంటే మనం ఈరోజు చేయవలసినటువంటి పని చేయలేకపోయాం, చేయలేకపోయినప్పుడు ఆ పని రేపటికి మిగిలిపోయి ఉంటుంది. మరి రేపటి పని ఉంటుంది, ఈరోజు మిగిలిపోయిన పని ఉంటుంది, అది మళ్ళీ రేపు చేయవలసిన పని ఇంకాస్త మిగిలి ఉంటుంది. ఈరోజు మిగిలిన పని రేపు మిగిలిన పని ఎల్లుండి చేసేటువంటి పనిలో కలిసిపోతుంది. ఇది మొత్తం కలిపి ఆగామి రాబోయేటువంటి కర్మ ఇదంతా మరి ఎక్కడొచ్చి పోగుపడుతుంది? సంచితము అంటే ఒక పెద్ద మూట ఉంటుంది మనకు కర్మ అనేటువంటిది, ఆ యొక్క ఆ సంచితంలో ఉండిపోతుంది. ఆ సంచితంలో నుండి అది కొంత ముందుకు వస్తుంది. ఏ రూపంలో వస్తుంది? ప్రారబ్ధ రూపంలో వస్తుంది. ఆ ప్రారబ్ధ రూపంలో అంటే ఎంతవరకు అనుభవించాలో అది పక్వమై ముందుకు వస్తుంది. ముందుకు వచ్చినప్పుడు ప్రారబ్ధ కర్మ ఫలితానికి తగినటువంటి శరీరం కూడా వస్తుంది. ఆ శరీరం ద్వారా ప్రారబ్ధ కర్మని అనుభవిస్తాం. అందుకే ప్రారబ్ధము అనేటువంటిది ఎటువంటిది అంటే కొడితే కొట్టడం, తిడితే తిట్టడం అనేటువంటిది అనుభవిస్తే పోతుంది. ఏ విధంగా ప్రారబ్ధం భోగ్యతే నశ్యతే, మనకు ప్రారబ్ధం వచ్చింది, మరి ప్రారబ్ధం అనుభవించేటప్పుడు మరి చేసేటువంటి కర్మ ఏంటి? మనం అనుభవిస్తే పోవాలి కదా. మళ్ళీ ఇప్పుడు ఆలోచన చేసేటువంటి కర్మల ఫలితం మళ్ళీ వాసనలుగా మారి అది ఎక్కడికి పోతుంది? అది ఆగామి రూపంలో ఉండి సంచితంలో చేరుతుంది. ఆ మూట మళ్ళీ పెద్దదే అవుతుంది. అది మళ్ళీ ప్రారబ్ధంలో పక్వమై కొంత వస్తుంది. అది ఉపాధిని కల్పిస్తుంది. మళ్ళీ అది అనుభవించేటప్పుడు ఆ చేసి అనుభవించేటప్పుడు ఆ ఫలితాన్ని అనుభవించం. జీవితాన్ని స్వాభావికమైనటువంటి కామనా వాసనను మళ్ళీ కొన్ని పేర్చుకుంటుంది. అంటే అది ఎలాగంటే ఆ విధంగా చేస్తూ చేస్తూ రాగా రాగా సంచితంలో పెద్ద మూట పడిపోతుంది. ఆ సంచితం అనేటువంటిది మరి అది ఎప్పటికి తరిగిపోతుంది. శాశ్వతంగా సంచితము అనేటువంటిది మొత్తం కూడా నశించిపోవాలి అంటే ఏం చేయాలి అంటే శ్రీ గురుగీతా శాస్త్రము శ్రీ సద్గురుమూర్తి యొక్క సన్నిధానమునందు ఎవరైతే శ్రద్ధగా ఆలకిస్తారో అటువంటి వారికి గంగా స్నానము చేత సర్వ పాపాలు నశించి వాడు పరిశుద్ధుడైనట్లుగానే ఈ గురుగీతా శాస్త్రం యొక్క అర్ధసహితంగా శ్రీ గురుమూర్తి యొక్క ముఖారవిందంగా ఆ వాక్ప్రవాహం ద్వారా శ్రద్ధగా వినినటువంటి వాడు సంచిత రూపమై ఉన్నటువంటి ఏ పాప ఫలమైతే, పాప పంకిలమైతే ఉన్నదో అదంతా కడిగి వేయబడుతుంది. అదంతా ఒక్కసారిగా ఉన్నది ఉన్నట్టుగా నశించిపోతుంది. అలా నశించిపోయినప్పుడు ఏమవుతుంది? సకల ఇంద్రియాలు కూడా శుద్ధములైపోతాయి. ఇక్కడ ఇంద్రియాలు అన్నప్పుడు మొట్టమొదటగా తీసుకునేటువంటిది ఈ పంచప్రాణాలు కానీ, లేకపోతే మరి జ్ఞానేంద్రియాలు కానీ, కర్మేంద్రియాలు కానీ, శబ్ద తన్మాత్రలు కానీ, పంచతన్మాత్రలు, వీటిని తీసుకోం. మొట్టమొదటి ఇంద్రియాలు అని తీసుకున్నప్పుడు అంతరేంద్రియాలనే తీసుకుంటాం. ఎందుకు? అంతరేంద్రియాల ద్వారానే మిగతా ఇంద్రియాలు అనేటువంటివి వర్తింపబడుతూ ఉన్నవి కాబట్టి అవి శుద్ధములైపోతాయి. అవి శుద్ధములైపోయినవా ఇంకా మనోబుద్ధి చిత్తాహంకారాలు అనేటువంటివి పరిశుద్ధతను సంతరింపజేసుకుంటాయి అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.